అది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం. పూణేలో ఓ బ్రాహ్మణ యువకుడి పెళ్లి జరుగుతోంది. బ్రాహ్మణ మిత్రుడు తన పెళ్లికి ఆహ్వానించగా దిగువ కులంగా పిలువబడే మాలి అనే శూద్ర కులానికి చెందిన ఒక యువకుడు ఆ పెళ్లి ఊరేగింపులో పాల్గొన్నాడు. ఒక శూద్రుడు ఉన్నత కులంగా పిలువబడే బ్రాహ్మణ కులం గల వారి మధ్యకు రావడం వారికి కోపం తెప్పించి ఆ శూద్ర కులస్తుని పెళ్లి ఊరేగింపు నుండి గెంటి వేశారు. కుల ప్రాతిపదికగా జరిగిన ఈ సంఘటన అతనిని తీవ్రంగా బాధించింది. సాటి మానవుడు మరో మానవుణ్ణి కుల ప్రాతిపదికపై అవమానించి ఆనందపడే మానసిక దౌర్బల్యాన్ని ప్రబోధిస్తున్న బ్రాహ్మణవాద ధర్మశాస్త్రాల ప్రత్యామ్నాయ ధర్మ శోధనకు ఆయన పూనుకున్నాడు. బ్రాహ్మణవాదంతో పీడనకు గురవుతున్న వారందరినీ ఐక్యవేదిక మీదికి తీసుకురావడానికి నిరంతరం కృషి చేశాడు. ఇలా అణగారిన వర్గాల కోసం ఉద్యమించిన మహాత్ముడు మరెవరో కాదు, ఆయనే మహాత్మా జ్యోతిరావుఫూలే. కుల వ్యవస్థను వ్యతిరేకిస్తూ ఒక నవ సమాజాన్ని నిర్మించడానికి పూనుకున్నాడు ఫూలే. కుల విధానానికి నిరసనగా ప్రజల్ని ఆలోచింపజేసేందుకు ఉద్యమాన్ని లేవదీశాడు. కులం కులం అంటూ నువ్వు కలత చెందకోయి, కులమేదైతేనేమి గుణం చూడు భాయి, గుణం చూడు భాయి. వృత్తులతో ఏర్పడ్డవి కులాలు, ప్రవృత్తులలో కనిపించును గుణాలు. మనిషి గుణం తెలిసి నీవు మెలగాలోయి, కులంగిలం మరిచి నీవు బ్రతకాలోయి, బ్రతకాలోయి. కులం కులం అంటూ నువ్వు కలత చెందకోయి, కులమేదైతే నేమి గుణం చూడు భాయి, గుణం చూడు భాయి. మనిషిలోన మమత వెదికి చూడబోయి, మనిషి కులములో మానవత లేదోయి. మానవతే మనిషికి సరిజోడోయి, అది లేని వాడే కడజాతివాడోయ్, కడజాతివాడోయ్. కులం కులం అంటూ నువ్వు కలత చెందకోయి, కులమేదైతే నేమి గుణం చూడు భాయి, గుణం చూడు భాయి. మనిషికి మానవత్వం ముఖ్యం కానీ కులాల కుమ్ములాట ఎందుకని ప్రశ్నించాడు ఆయన. కులాధారిత అసమానతలపైనేగాక హిందూ సమాజంలో వేళ్లూనుకొని ఉన్న అంధవిశ్వాసాలు, దుష్ట సాంప్రదాయాలు, అంటరానితనం, స్త్రీ విద్యా రాహిత్యం, బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహంపై నిషేధం, వీటన్నింటిపై ఫూలే పోరాటం సలిపాడు.
పద్దెనిమిది వందల అరవై మూడులో పూణేలో ఒక భయంకరమైన హృదయ విదారకమైన సంఘటన జరిగింది. కాశీబాయి అనే బ్రాహ్మణ వితంతువు గర్భం ధరించింది. అబార్షన్ కోసం ఆమె చేసిన ప్రయత్నాలన్నీ ఫలించలేదు. తర్వాత ఆమె బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డను బావిలో పడేసి చంపేసింది. అయినా ఆమె చేసిన పని తర్వాత వెలుగులోకి వచ్చింది. శిశుహత్య నేరంతో ఆమెకు జైలు శిక్ష విధించబడింది. ఈ సంఘటన పూలేను విపరీతమైన కలతకు గురిచేసింది. దాంతో ఫూలే తన మిత్రుడు సదాశివ్ బల్లాల్ గోవాండేతో కలిసి శిశుహత్య నిరోధక కేంద్రాన్ని ప్రారంభించాడు. పూణే చుట్టూ కరపత్రాలు ఇలా ముద్రించి అతికించారు. వితంతువులారా, ఇక్కడకు వచ్చి మీ బిడ్డను సురక్షితంగా మరియు రహస్యంగా ప్రసవించండి. మీరు శిశువును ఇక్కడ ఉంచాలా లేక మీతో తీసుకువెళ్ళాలా అనేది మీ ఇష్టం. ఈ అనాథాశ్రమం పిల్లలను చూసుకుంటుంది. మాటలు చెప్పడం కాదు, ఇలా బాల వితంతువుల సమస్యకు పరిష్కారం చూపాడు ఫూలే. బాల వితంతువులకు పురుడు పోసి వారికి పుట్టిన బిడ్డలను సంరక్షించారు ఫూలే దంపతులు. గాంధీజీ కంటే ముందే హరిజనోద్ధరణకు పూనుకొని అంబేద్కర్ మహాశయునికి స్ఫూర్తి ప్రదాతయై ఆధునిక భారత సామాజిక విప్లవోద్యమ పితయైన జ్యోతిరావుఫూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని పూణే సమీపంలో సతారా పట్టణంలో గోవిందరావు ఫూలే, చిమనాబాయి పుణ్య దంపతులకు మాలి అనే వెనుకబడిన కులంలో జన్మించాడు. మాలి అంటే తోటమాలి పని. ఫూలే తండ్రి గోవిందరావు తోట పని మరియు పూల అమ్మకం చేసేవాడు. వీరు పేష్వాలకు పూలమాలలు కట్టి అమ్ముతుండడం వలన ఫూలే అని పేరు వచ్చిందని అంటారు. ఫూలే అంటే పూల మనిషి అని అర్థం. జ్యోతిరావుఫూలే ప్రాథమిక విద్య అనంతరం తండ్రి కోరికపై చదువు మానేశాడు. కానీ చదువుపై మమకారం చంపుకోలేక తిరిగి కొంతకాలానికి చదువు కొనసాగించి పాఠశాల విద్య పూర్తి చేశాడు. ఆయనకు పదమూడేళ్ల వయసులో తొమ్మిదేళ్ల వయసు గల సావిత్రిబాయితో వివాహం జరిగింది. ఆడవాళ్లకు చదువు చెప్పడానికి ఆడవాళ్లు అయితే బాగుంటుందని భావించిన జ్యోతిరావుఫూలే తన భార్య సావిత్రిబాయికి చదువు నేర్పించి భారతదేశంలోని మొదటి ఉపాధ్యాయురాలిగా తయారు చేశాడు. మహిళలతో పాటు బహుజనుల్లో ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, ఆర్థిక ఎదుగుదల కలగాలంటే విద్య అవసరం ఎంతైనా ఉందని గుర్తించిన పూలే చదువు ప్రాముఖ్యతను గూర్చి ప్రచారం చేశాడు. అందరికీ కావాలి అక్షర జ్ఞానం, అదే మనిషి అభివృద్ధికి సోపానం.
విద్యన్నది మానవునికి మణిదీపం, అది లేకపోవుటన్నదే పెను శాపం, అది లేకపోవుటన్నదే పెను శాపం. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు. చదువు నిన్ను వదిలిపోని దోస్తిరా, అది ఎన్నటికీ తరిగిపోని ఆస్తిరా. విద్య నీకు వివేకాన్ని పెంచురా, పదుగురిలో విలువను కలిగించురా, పదుగురిలో విలువను కలిగించురా. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు. స్త్రీల విద్యాభివృద్ధికి గాను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించి తన సహధర్మచారిణి సావిత్రిబాయిని ఆ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా నియమించి ఛాందసులు ఎన్ని అడ్డంకులు కల్పించినా, మానసికంగా శారీరకంగా ఎంత హింసించినా ఎదుర్కొని ఆ పాఠశాలను దిగ్విజయంగా నడిపాడు జ్యోతిరావుఫూలే. తదనంతరం పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మరో రెండు పాఠశాలలను నెలకొల్పాడు ఆయన. శ్రామిక ప్రజల కోసం పద్దెనిమిది వందల యాభై ఐదులో రాత్రిబడిని స్థాపించాడు. ఇలా శూద్రులకు విద్యావ్యాప్తి చేయడంతో బెంబేలెత్తిన ఛాందస బ్రాహ్మణులు ఫూలేను ఆయన తండ్రి చేత కుటుంబం నుండి బహిష్కరింపజేశారు. అయినా కలత చెందక మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగాడు ఆయన. పద్దెనిమిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగున ఫూలే అణగారిన వర్గాల స్త్రీలు, శూద్రులు మరియు దళితుల హక్కులపై దృష్టి పెట్టడానికి సత్యశోధక్ సమాన్ అనే సంస్థను స్థాపించి గ్రామ గ్రామాన కాలినడకన తిరిగి విద్యను అందరికీ అందుబాటులో ఉంచాలని, అంటరానితనాన్ని తరిమివేయాలని ప్రచారం చేశాడు. ఫూలే దీనబంధు అనే పత్రిక ద్వారా పురోహితులు చేసే దోపిడీలను వివరించాడు. తల్లిదండ్రులను చేరుకోవడానికి బిడ్డకు మధ్యవర్తి అవసరం లేనట్లే భగవంతుని చేరుకోవడానికి పూజారి అవసరం కానీ పురోహితుని అవసరం కానీ లేదని ఉద్బోధించాడు. ఈ విధంగా బ్రాహ్మణ శాస్త్రాలపైన పురాణాలపైన దాడి చేసిన ఫూలేను అంబేద్కర్ తన ముగ్గురు గురువుల్లో ఒక గురువుగా ప్రకటించుకొని ఆయన అడుగుజాడల్లో నడిచాడు. తాను రచించిన who are Shudras అనే గ్రంథాన్ని ఫూలేకు అంకితమిచ్చాడు అంబేద్కర్.
ఎంతమంది ఎరచూపినా మతం మార్చుకోకుండా స్వచ్ఛమైన నిజమైన హిందువుగా ఆ మతాన్ని, సమాజాన్ని సంస్కరించిన మహాదేశాభిమాని, ధర్మనిష్ఠాపరుడు జ్యోతిరావుఫూలే. ఫూలే సంఘ సంస్కర్తేగాక గొప్ప రచయిత కూడా. మూడో కన్ను, గులాంగిరి, ఛత్రపతి శివాజీ వంటి గ్రంథాలు రచించి ప్రజల్ని చైతన్యపరిచిన చైతన్యమూర్తి ఫూలే. కరువు కారణంగా ఆహారం లేక పిల్లలు చనిపోతుంటే రోజు రెండు వేల మంది పిల్లలకు ఆహారం పంచిన కారుణ్యమూర్తి జ్యోతిరావుఫూలే. ఇలా నాలుగు దశాబ్దాల పాటు సాంఘిక సమానత్వంతో పాటు దళితుల న్యాయమైన హక్కుల కోసం పోరాడి, స్త్రీ విద్య కోసం అహరహం శ్రమించి, రైతులపై జరిగిన అన్యాయాన్ని ఖండించి నిస్వార్థంగా పోరాడిన జ్యోతిరావు ఫూలేకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో బొంబాయికి చెందిన సామాజిక కార్యకర్త విఠలరావు కృష్ణాజీ వందేకర్ మహాత్మా బిరుదును ప్రదానం చేశాడు. ఈ మహాత్మా బిరుదును బరోడా మహారాజు ప్రదానం చేశాడని కొందరంటారు. ఫూలే సమాజ సంస్కరణోద్యమంలో నాడు ముంబాయి ప్రాంతం వలస వచ్చిన తెలుగువారు కూడా భాగస్వాములయ్యారు. కానీ నేటి తెలుగు సమాజానికి ఫూలే పరిచయం చాలా ఆలస్యంగా జరిగింది. ఎందువల్లనో ఈ విధంగా అట్టడుగు వర్గాల ప్రజలను, మహిళలను విద్యావంతులను చేసేందుకు, వారి ఆత్మగౌరవం పెంపొందించేందుకు, దురాచారాల నిర్మూలన కొరకు సుదీర్ఘ సామాజిక ఉద్యమాన్ని నడిపిన జ్యోతిరావుఫూలే పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన పరమపదించాడు. మొదటి ప్రజా ఉద్యమకారుడిగా, వైతాళికుడిగా, సామాజిక పునర్నిర్మాణ కార్యకర్తగా జ్యోతిరావుఫూలే చిరస్మరణీయుడు.